హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. టూ డేస్ బ్యాక్ మా మదర్ వచ్చారు కదండి, దసరా హాలిడేస్ అని చెప్పేసి మా ఇంటికి వచ్చారు. అయితే మా అమ్మగారికి పి పికిల్స్ అన్నీను చాలా బాగా చేస్తారండి. అల్లం పచ్చడి, గోంగూర, కందిపొడి, పికిల్స్ ఏవైనా పొడులని, కరివేపాకు పొడని అన్నీ చేస్తారు. అయితే కొంచెం అల్లం పచ్చడి మా అమ్మ చేత చేయించుకుంటున్నాను. పావు కేజీ అల్లం తెచ్చానండి. బాగా మా అమ్మగారు బాగా కడిగేసి తొక్కలు తీసేసి చిప్స్ లాగా తరిగారు. అవి ఒక పక్కన పక్క పెట్టుకొని అవంటే వాటిని వే వేయించేసుకోవాలండి. కొంచెం నూనెలోని చక్కగా డీప్ ఫ్రై చేసేస్తాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి కొంచెము ఆవాలును మెంతుల్ని కొంచెం పొడి చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ముక్కలు నేను తర్వాత ఆవాలు మెంతులను కూడా మిక్సీ చేసేసుకోవాలి. బెల్లం పాకము పావు కేజీ అల్లానికి తగినట్టుగానే బెల్లం పాకం తీసి వీటి బెల్లం పాకంలోని ఈ ముక్కలును మెంతి పొడిని వేసి మిక్సీ చేయాలి.